విద్యార్థుల్లో శాస్త్రీయ ప్రతిభను వెలికితీసి వారిని బాల శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర శాస్త్ర సాంకేతిక మండలి, నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ సంయుక్తంగా ఏటా నిర్వహిస్తున్న ఇన్‌స్పైర్ మనక్ ఎగ్జిబిషన్ Tirupati జిల్లా స్థాయి ఎగ్జిబిషన్ను శ్రీకాళహస్తి ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ఫిబ్రవరి 10, 11వ తేదీన నిర్వహిస్తున్నామని, ఇందులో మండల స్థాయిలో ఇన్‌స్పైర్ మనక్ ఎగ్జిబిషన్ ద్వారా సెలెక్ట్ అయిన విద్యార్థులు తమ ప్రతిభను కనబరిచే విధంగా సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొంటారని Tirupati జిల్లా డీఈఓ వి శేఖర్ తెలియజేశారు. ముందుగా శ్రీకాళహస్తి మండల ఎంఈఓ భువనేశ్వరి, డిఎస్ఓ భానుప్రసాద్ మరియు ప్రైవేటు ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులతో ఇన్‌స్పైర్ మనక్ సైన్స్ ఎగ్జిబిషన్ కార్యాచరణపై సమీక్ష నిర్వహించారు. డీఈఓ డాక్టర్ వి శేఖర్ మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ ప్రతిభను వెలికితీసి వారిని బాలశాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర శాస్త్ర సాంకేతిక మండలి, నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ సంయుక్తంగా ఏటా దేశంలో 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ఇన్‌స్పైర్ మనక్ పేరిట అవార్డులు అందిస్తున్నాయి. విద్యార్థులను బాలశాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడమే ఇన్‌స్పైర్ మనక్ వైజ్ఞానిక ప్రదర్శన ఉద్దేశమని అన్నారు. పాఠశాల విద్యార్థుల్లో వినూత్న ఆలోచనలు రేకెత్తించి వారిని పరిశోధన వైపు మళ్లించే ప్రతిష్టాత్మక ఇన్‌స్పైర్ పోటీలకు సంబంధించి నిర్వహిస్తున్నామని, ఈ పథకానికి ఎంపికైన విద్యార్థుల ప్రాజెక్టుల తయారీకి ముందుగానే కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయల సాయం విద్యార్థి అకౌంట్ ద్వారా అందిస్తోందని తెలిపారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ఈ నెల 10, 11వ తారీఖుల్లో జిల్లా స్థాయి ఇన్‌స్పైర్ మనక్ సైన్స్ ఎగ్జిబిషన్ శ్రీకాళహస్తిలోని ఆర్బీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్నామని, ఇందులో మండల స్థాయిలో విజేతలైన 371 మంది విద్యార్థులు పాల్గొని వారి నైపుణ్యాన్ని కనబరుస్తారని, సెలెక్ట్ అయిన విద్యార్థులు స్టేట్ లెవెల్కు వెళ్తారని తెలియజేశారు.
అట్లీస్ట్ కనీసం ఒక ప్రాజెక్టు, మినిమంగా ఒక ప్రాజెక్టు, మ్యాక్సిమం స్ట్రెంగ్త్ని బట్టి 2 ప్రాజెక్టు, 3 ప్రాజెక్టులు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నప్పుడు బెస్ట్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఇన్‌స్పైర్ ప్రోగ్రామ్కి ప్రతి ప్రాజెక్ట్ నుంచి కూడా 10,000 రూపాయలు గవర్నమెంట్ ముందుగానే ఇచ్చి పిల్లల దగ్గర అర్లీ ఏజెస్లోనే సైన్స్ని ఇన్‌స్పైర్ చేయాలి, సైన్స్ పట్ల ఇన్నోవేషన్స్, రీసెర్చ్ వర్క్ కూడా ఈ యొక్క సైన్స్ ఫీల్డ్లో అవసరం ఉంది. ఇది మనకు 2010 నుంచి కూడా మనకు ఈ ప్రాజెక్టు ఇన్‌స్పైర్ ప్రోగ్రాము 5,000 తోటి సెలెక్ట్ అయినటువంటి సందర్భాల్లో ఇప్పుడు 10,000 రూపాయల వరకు ఒక ప్రాజెక్టుకి ఇవ్వడం జరుగుతుంది.